దేవుడు తన పరిశుద్ధతకి భంగం కలిగితే అస్సలు తట్టుకోలేడు. నువ్వు పాపము చేస్తే పశ్చాత్తాపడినప్పుడు నీకు క్షమాపణ దొరుకుతుందేమో, కానీ ఆయన పరిశుద్ధతకు భంగం కలిగితే మాత్రం తప్పక ఆయన ఉపేక్షించడు. He is very serious. ఆయన పరిశుద్ధతకి ఆటంకం కలిగినప్పుడు ఆయన ఎలా కనబడతాడంటే ఆయన బహు రోషము కలిగిన దేవుడుగా కనబడతాడు. ఆ ముఖాన్ని నువ్వు చూడలేవు, ఆ తాకిడిని నువ్వు తట్టుకోలేవు, ఆయన ముఖ కవలికలను నువ్వు భరించలేవు. ఉదాహరణకి చూడండి, తల్లిదండ్రులు కోపంగా చూశారనుకోండి, పిల్లలు ఏం చేస్తారు? కమాన్ చెప్పండి, భయపడతారు. ఎందుకంటే వాళ్ళ ముఖము వారిని భయపెట్టింది. దేవుడు తన పరిశుద్ధతకు భంగం కలిగినప్పుడు దేవుడు ఎలా ఉంటాడో తెలుసా? ఓర్వలేని వాడిగా ఉంటాడు. ఇది నీకు లోకం దృష్టిలో లేకపోతే నీ దృష్టిలో అంటే దేవుడు అంత కఠినాత్ముడా అనుకుంటావేమో. నో, ఆయన కఠినాత్ముడు కాదు, ఆయన పరిశుద్ధుడు. ఆయన ఆయన పరిశుద్ధతకు తగినట్టుగా ఏం చేయాలో ఏం చేయకూడదో ముందుగానే నియమం పెట్టేశాడు దేవుడు. ఆయన చెప్పకుండా చేస్తే ఆ నువ్వు చెప్పలేదు కదా ప్రభువా అని అనొచ్చు, కానీ ఆయన చెప్పాడు అని అంటే ఖచ్చితంగా చేయాలి. అహరోను కుమారులు ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళారు. అహరోను కుమారులు ఎప్పటి మాదిరిగానే దేవుడిని ఆరాధించడానికి వెళ్ళారు. నిత్యము ధూపము వేస్తున్నట్లుగానే ఆ రోజు కూడా ధూపం వేయటానికి అగ్నిని సిద్ధపరుచుకుని వెళ్ళారు. మోషే చూడకపోవచ్చు, అహరోను చూడకపోవచ్చు, కానీ ఎవరు చూశారంటే ఆ ప్రత్యక్షపు గుడారములో నివాసము చేయుచున్న దేవుడు చూశాడు. వీళ్ళు తెచ్చిన అగ్ని సరి అయినది. వెంటనే ఏమైపోయిందో తెలుసా? అప్పటికప్పుడే అగ్ని వచ్చి వారిని దహించి వేసింది. అంటే he is very serious. దేవుడు చాలా సీరియస్ గా ఉంటాడు. సీరియస్ మ్యాటర్ ఇది. ఎప్పుడు సీరియస్ గా ఉంటాడంటే ఆయన పరిశుద్ధతకు భంగం కలిగినప్పుడు.